ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటారు. శివపార్వతుల పెళ్లి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఈ రోజున పార్వతీ పరమేశ్వరులను పూజించటం వల్ల మీరు అన్ని పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఈ ఏడాది మహాశివరాత్రి పర్వదినం మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నారు. ఈ పవిత్ర దినాన కుంభరాశిలో సూర్యుడు, శని మరియు శుక్రుడు కలయిక కారణంగా అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. అంటే మూడు గ్రహాలు ఒకేసారి ఒకే రాశిలో సంచరించడం అన్నమాట. సాధారణంగా ఈ యోగం ఐదు రాశుల వారికి అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుందని మీకు తెలుసా? అయితే గ్రహాల కలయిక వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. గ్రహాల కదలిక వలన, గ్రహాల శక్తి, యుక్తి, వాటి యొక్క చూపు వలనే ఆయా రాశుల వారికి అదృష్టయోగం ఉంటుంది. అయితే మహాపర్వదినం సందర్భంగా త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది కాబట్టి ఆ ఐదు రాశుల వారికి ఎటువంటి శుభయోగాలు ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరిగే అద్భుతం ఏంటి అనే వివరాలు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మహాశివరాత్రి ఇది అద్భుతమైన పర్వదినం. అందున ఈసారి వచ్చే మహాశివరాత్రి ఎంతో శక్తివంతమైనది, గొప్పది, అద్భుతమైంది. ఎందుకంటే మామూలుగా పదహారు వందల డెబ్భై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వచ్చింది. అప్పటి నుంచి మహాశివరాత్రిని మనం జరుపుకుంటున్నాం. అయితే అప్పుడు కూడా ఇదే, అంటే ఈ సంవత్సరం మార్చి ఎనిమిదిన శుక్రవారం వచ్చినట్టే ఇప్పుడు కూడా శుక్రవారం వచ్చింది. శ్రవణ నక్షత్రాల కలయిక అప్పుడు ఎలాంటి సమయంలో అప్పుడు ఆవిర్భవించిందో ఇప్పుడు అదే సమయంలో అదే నక్షత్రాల కలయికలో మళ్ళీ మహాశివరాత్రి ఆవిర్భవించింది. అంటే దాదాపు మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత, అందులోనూ పుష్కర సమయాల్లో తీసుకుంటే ఇరవై తొమ్మిది పుష్కరాల తరువాత మరలా ఇప్పుడొచ్చింది. కాబట్టి ఈ మహాశివరాత్రి ఎంతో గొప్పది, శక్తివంతమైనది. ఈసారి శివరాత్రికి చేసే పూజలు, అభిషేకాలు, అర్చనలు చాలా శక్తివంతంగా గొప్పగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఐదు రాసుల వారు శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజా విధానాలు అనుసరించి నియమాలు పాటించి శివునికి అభిషేకాలు జరిపిస్తే కనుక మీకు ఎనలేని పుణ్యంతో పాటు అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీకున్న త్రిగ్రాహి యోగం వలన. అయితే ఆ ఐదు రాసులు ఏమిటి, వారు పొందబోయే అద్భుత ఫలితాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. మొదటిగా తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి? శివుని అనుగ్రహంతో తులారాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ మహాశివరాత్రి నుంచి మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఎప్పటినుంచో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాక చాలా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. అయితే ఇప్పుడు ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారంలో మీకు పెద్ద డీల్ కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వ్యాపారాన్ని కనుక మొదలుపెట్టి ఉంటే మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా లాభాల బాటలో పయనిస్తుంది ఈ మహాశివరాత్రి నుండి. మీకున్న మహా త్రిగ్రాహి యోగం వలన బిజినెస్లో పెద్ద డీల్ కుదుర్చుకునే అవకాశం ఉంది. అంతేకాదు, ఉద్యోగంలో ఎప్పటినుంచో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎప్పటినుంచో ఆగిపోయిన ప్రమోషన్ ఇప్పుడొస్తుంది. మీ శాలరీ హైక్ అవుతుంది. అంతేకాదు, కుటుంబ సభ్యుల విషయానికి వస్తే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత వాతావరణం నెలకొంటుంది. అంతేకాదు, మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. అంతేకాదు, ఈ మహాశివరాత్రికి మీరు జరిపే అభిషేకం వలన మీకు ఎనలేని మహా అద్భుతాలు జరుగుతాయి. ముఖ్యంగా అభిషేకాల్లో చాలా రకాలు ఉంటాయి. ఎందుకంటే ఇందులో పంచవృక్ష క్షీరపాత అభిషేకాలతో అభిషేకాలు చేస్తారు. క్షీరంతో, పంచవృక్ష క్షీరంతో పాలుగా తీసుకుని వాటితో అభిషేకం చేయడం వలన మీకు మంచి శుభాలు జరుగుతాయి. అయితే అభిషేకం వలన మీకొచ్చే లాభాలు ఏంటి అంటే, మీకు క్షీరాభిషేకం వలన వంశోత్పత్తి జరుగుతుంది. అంటే వివాహం జరిగి ఇంకా పిల్లలు లేని, సంతానం లేని వారికి ఈ మహాశివరాత్రి నుండి మీకు మంచి సంతానం ఏర్పడుతుంది. అంతేకాదు, వివాహం లేక ఎప్పటినుంచో బాధపడుతూ వివాహాలు కుదరక వేచి ఉన్నవారికి ఈ మహాశివరాత్రి నుండి మీకు అద్భుత యోగం పట్టనుంది. మీకు వివాహాలు కుదురుతాయి. అంతేకాదు, ఈ శివరాత్రికి ప్రత్యేకంగా పూజలు చేయటం వలన మీకున్న గ్రహ యోగం వలన మీకున్న సర్వ రోగాలు నయమవుతాయి. శత్రుబాధలు తొలగిపోతాయి. మీకు మంచి కాలం మీకు మొదలవుతుంది. కాబట్టి తులారాశి వారికైతే మాత్రం ఈ మహాశివరాత్రి నుంచి అద్భుత గడియలు మొదలయ్యాయనే చెప్పాలి. ఇక మహాశివరాత్రి నుండి త్రిగ్రాహి యోగం వలన మంచి ఫలితాలు, అద్భుత ఫలితాలు పొందబోతున్న మరో రాశి మకర రాశి. మహాశివరాత్రి రోజున మకర రాశి వారికి శివుడి కటాక్షం లభిస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా అభిషేకాలు చేయటం వలన మీ ప్రేమ జీవితం సక్సెస్ అవుతుంది. ఇక ఎప్పటినుంచో నిరుద్యోగంలో ఉండి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంతేకాదు శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది మీకు. అంతేకాదు మీ ప్రతిభకు గుర్తింపు లేకుండా మీకు ఆర్థికంగా అభివృద్ధి లేకపోయినా కానీ ఈసారి ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఈ మహాశివరాత్రి నుండి. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగంలో ప్రమోషన్స్ లేక, మీ ప్రతిభకు గుర్తింపు లేక నిరాశ నిస్పృహలతో ఉన్నట్టయితే ఈ మహాశివరాత్రి నుండి మీకు మంచి యోగం పట్టనుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వస్తాయి. అంతేకాదు జీవిత భాగస్వామితో ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే కూడా అవన్నీ తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. సమస్యలు దూరం అవుతాయి. ఇక ఈ మహాశివరాత్రికి మీరు ప్రత్యేకంగా పూజలు చేయటం వలన అనేక రకాల వ్యాధుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులైన క్యాన్సర్, మధుమేహం ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి విముక్తి లభిస్తుంది. అంతేకాదు శత్రు బాధలు తొలగిపోతాయి. కాబట్టి మకర రాశి వారికి ఈ మహాశివరాత్రి మంచి యోగాన్నే తెచ్చిపెడుతుందని చెప్పాలి మీకున్న త్రిగ్రాహి యోగం వలన. ఇక మంచి ఫలితాలు పొందబోతున్న మరొక రాశి మేషరాశి. మేషరాశి మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వారికి మహాశివరాత్రి రోజున ప్రత్యేక ప్రయోజనాలు పొందబోతున్నారు ఈ రాశివారు. మహాపరమశివుణ్ణి భక్తితో మీరు కొనియాడినట్టయితే, పూజలు, వ్రతాలు, అదేవిధంగా అభిషేకాలు చేస్తున్నట్టయితే ఆ రోజు మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీ కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎప్పటినుంచో అప్పుల్లో కూరుకుపోయి అప్పులు తీరక ఆర్థికంగా ఇబ్బంది పడేవారికి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఆ మహాశివుని దయతో.
అంతేకాదు విద్యార్థులకు, ముఖ్యంగా ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వారికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేవారికి, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారికి ఈ మహాశివరాత్రి నుండి ఆ మహాశివుని దయతో మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఖచ్చితంగా ఎగ్జామ్స్లో విజయాన్ని సాధిస్తారు మేషరాశివారు. ఇక మేషరాశివారు ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేయటం వలన మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, శత్రుభయం తొలగుతుంది. అదేవిధంగా మీలో ఉన్న దుర్మార్గం, అదేవిధంగా మీలో ఉన్న చెడు అంతమవుతుంది. ఇక శత్రు భయాలు తొలగిపోతాయి. మీలో ఉన్న అనేక వ్యాధులు కూడా తొలగిపోతాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ మహాశివరాత్రి అద్భుత యోగాన్ని తెచ్చిపెడుతుంది వీరికున్న గ్రహయోగం వలన. ఇక మహాశివరాత్రికి అత్యంత శుభ ఫలితాలు పొందబోతున్న ఆఖరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మహాశివరాత్రి రోజున మంచి ఫలితాలు అందుతున్నాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఎప్పటినుంచో దాంపత్య జీవితంలో సుఖం లేక, అదేవిధంగా దాంపత్య జీవితంలో జీవిత భాగస్వామితో గొడవలు, తగాదాలు, చికాకులతో ఉండి ఉంటారు. ఈ శివరాత్రి నుండి మీ దాంపత్య జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రేమానురాగాలు వెల్లి విరుస్తాయి. అంతేకాదు మీ ఆర్థిక జీవితంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అంతేకాదు ఆర్థికంగా లాభపడతారు. మీ అప్పులన్నీ కూడా తీర్చుతారు. మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ఒకవేళ కొత్త పనులు, కొత్త వ్యాపారాలు ఈ మహాశివరాత్రి నుండి మీరు ప్రారంభించినట్టయితే కనుక మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా దూసుకుపోతుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రికి పరమశివుణ్ణి అభిషేకించటం వలన, అభిషేకం వలన అనేక లాభాలు మీకు ఉంటాయి. అవేంటంటే, ఒకవేళ మీకు సంతానం లేకుండా ఉంటే మీకు చక్కని సంతానం కలుగుతుంది మహాశివుని దయతో. అదేవిధంగా ఎప్పటినుంచో వివాహాలు కాక ఉన్నవారికి మంచి వివాహాలు కుదురుతాయి. అంతేకాదు మీ జీవితంలో ఉన్న శత్రు భయాలు తొలగిపోతాయి. అంతేకాదు మీలో ఉన్న అనారోగ్యాలు మీకు తెలియకుండా ఒకవేళ మీలో ఉన్నట్టయితే కూడా అవన్నీ కూడా ఈ మహాశివరాత్రికి ఆ మహాశివుని దయతో తొలగిపోతాయి.
కాబట్టి ఈసారి వచ్చే మహాపర్వదినానికి ఇంతటి విశిష్టత ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారు మహాశివరాత్రి పర్వదినం రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజలు, వృత్తాలు, మంత్ర తంత్రాలు, అదేవిధంగా మీరు అభిషేకాలతో శివుణ్ణి ఆరాధించాలి. దీనివల్ల మీకు అద్భుత ఫలితాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.